ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కొత్త కలెక్షన్స్ అండి, త్రీ డీలో మళ్ళీ వచ్చినాయి. రెగ్యులర్వే మళ్ళీ రీస్టాక్ అవుతూ ఉంటాయండి. ఇవైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో గణేష్ అండి, కమలంలో కూర్చొని ఎంత చక్కగా ఉన్నారో అసలు. కార్వింగ్ చూడండి, డీటెయిలింగ్ కానివ్వండి ఎంత నీట్గా ఉందో. మెడలో దండలు, చేతిలో స్వామివారు పెట్టుకునేటువంటి ముద్దలు ఈ వెలుకతో సహా చాలా బాగున్నారు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి eleven fifty rupees with free shipping అండి. ఆంధ్ర తెలంగాణ వరకు థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్. లక్ష్మీ అమ్మవారు అండి, త్రీ డీలో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ వచ్చారు. మహాలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉందో. మనకి మధ్యలో కూడా చూడండి ధనరాశితో ఉంది, చాలా బాగుంది అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేప్పటికి two thousand one hundred plus free shipping అండి. అలాగే ఈ ఎలిఫెంట్స్ అండి, ఎలిఫెంట్స్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్, త్రీ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. అసలు కార్వింగ్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఎలిఫెంట్ ఇక్కడ కూడా మనకి వెన్ను మీద కూడా ఇలా డిజైన్ వస్తుంది, చుట్టూ కూడా కార్వింగ్ చాలా బాగుంటుంది. ఎలిఫెంట్స్ ప్రైస్ వచ్చేప్పటికి two thousand one hundred rupees అండి పెయిర్ కాస్ట్. అమ్మవారు వచ్చేప్పటికి అమ్మవారు కూడా two thousand one hundred rupees. చాలా బాగుంది, very very reasonable price with free shipping ఉందండి. నెక్స్ట్ స్టాండ్ కమల్ దియాస్ అండి. టూ టైప్స్లో మనం ఫిట్ చేసుకోవచ్చు వీటిని. మామూలుగా ఇలా కూడా ఫిట్ చేసుకోవచ్చు, లేదంటే కింద నుంచి కమలంలో ఇలా వచ్చినట్టుగా కాడ వచ్చినట్లుగా కూడా ఫిట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. టూ టైప్స్లో వాడుకోవచ్చు వీటిని. చాలా బాగున్నాయండి. హైట్ వచ్చేపాటికి మనకి త్రీ ఫైవ్ ఇంచెస్ అండి, విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అనమాట. డెప్త్ కూడా ఉంటుంది, చాలా టైం దీపం వెలుగుతుంది, వెయిట్ కూడా ఉందండి. షేప్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పేర్ కాస్ట్ వచ్చేపాటికి six fifty rupees. Next six and half ఇంచెస్లో అండి, హైట్ ఎక్కువ ఉంటాయి, లోతు కూడా ఉంటుందండి. ఇది నాకు తెలిసి ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే దీపం వెలుగుతుంది, అంత డెప్త్ అయితే ఉంది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే height, three and half inches అయితే విడ్త్ ఉంది. డెప్త్ కూడా మనకి దగ్గర దగ్గరగా వన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే డెప్త్ ఉందండి. చాలా బిగ్ సైజు, చాలా బాగున్నాయి దీపాలు అయితే, ఎంత బాగున్నాయి అనమాట. పైర్ కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, బిగ్ సైజు. నెక్స్ట్ నందాదియాస్ అండి, ఇవి కూడా రెగ్యులర్గా సేల్ అవుతాయి, చాలా బాగుంటాయి అనమాట. ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది, చాలా బాగుంటాయి, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. వీటిని కూడా మనము టూ టైప్స్ వాడుకోవచ్చు అండి. మధ్యలో ఈ స్టాండ్ లేకుండా ఇలాగా వాడుకోవచ్చు అండి, లేదంటే స్టాండ్ బిగించుకుంటే హైట్ వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ శ్రీవారి పాదాలండి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి కూడా మనకి టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంటుంది. నామాలు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. Three fifty rupees small one వచ్చేపటికి. అలాగే big size three and half inches అయితే విడ్త్ ఉంటుందండి.
హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా వస్తుంది. చాలా బాగుంది. బిగ్ సైజ్ కూడా చూడండి, చేతిలో పెట్టుకుంటేనే సైజ్ అర్థమవుతుంది మీకు. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయి, చాలా బాగున్నాయి అనమాట. మనం క్లీన్ చేసుకుంటే బ్లాక్ ఫినిషింగ్ అంత పోతుందండి, గోల్డ్ కలర్ అయితే వస్తాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఎంబోజ్డ్ దియాస్ అనమాట. చాలా బాగున్నాయి. చుట్టూ మనకి ఎంబోజింగ్ వస్తుంది చూడండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయి. Two and half two point seven అయితే హైట్ ఉంటాయండి. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. నెక్స్ట్ మనకి ఈ టమాటో దియాస్ అండి, కమల్ దియాస్ అని కూడా అంటాం. చాలా బాగున్నాయి. డెప్త్ ఎక్కువ వస్తాయి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి, టూ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి three hundred rupees. Next flower టైప్లోనే మరో దియాస్ అండి. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. చాలా బాగున్నాయి చూడండి. ఇవి కూడా pair cost five hundred rupees. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. నెక్స్ట్ రమా సత్యనారాయణ స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్టాండింగ్లో ఏకపీఠం మీద వచ్చేసారు. హైట్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి. ఈ విడ్త్ వచ్చేపటికి మనకి ఇవి నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అండి. త్రీ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయి. ఫేసులు కూడా చాలా కళగా ఉన్నాయి అనమాట. ఇట్లా కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగున్నారో అమ్మవారు స్వామివారు. మనం ఇలా తులసి మాలలు వేసుకోవచ్చండి. హ్యాండ్స్ పైకి ఉన్నాయి కాబట్టి మాలలు ఏవైనా వేసుకోవచ్చు, చిన్న సైజువి. నెక్స్ట్ త్రీ డీలో మనకి అనంత పద్మనాభ స్వామి అండి. ఈ లెంత్ వచ్చేపటికి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా ఉందండి. ఎంత బాగున్నాడో స్వామి అయితే చూడండి. కార్వింగ్ కానివ్వండి ఎంత నీట్గా ఉందో అనమాట. మంచి గోల్డ్ ఫినిషింగ్ త్రీ డీలో చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేపటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ త్రీ డీలో మనకి స్మాల్ దీపాలు వచ్చినాయండి. ఎలిఫెంట్ ఫేస్తో వచ్చినాయి అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. ఇట్లా ఒత్తేసుకోవచ్చు. కార్వింగ్ కూడా మనకి వెండి దీపాలు లాగా ఉన్నాయి. కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి. నేతి దీపాలు అట్లా ఉపయోగించుకోవచ్చండి వెలిగించుకోవడానికి. Pair cost six fifty rupees. Next nine inches హైట్లో కేరళ దియాస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. నైన్ ఇంచెస్ హైట్. ఇది వచ్చేపటికి త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి విడ్త్ వచ్చేపటికి. ప్రైస్ వచ్చేపటికి థౌజండ్ రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి హైట్ వచ్చేపటికి లెవెన్ ఇంచెస్, అమ్మవారి హైట్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే సర్వాలంకార భూషితంగా కాసుల దండతో సహా. ప్రైస్ వచ్చేపటికి మనకి three thousand six hundred rupees అండి స్వామివారు. అలాగే అమ్మవారు three thousand five hundred rupees. ఎంత చక్కగా ఉన్నారో పేరు చూడండి, చాలా బాగుందనమాట. నెక్స్ట్ ధనుర్మాసం కానివ్వండి, ఎప్పుడైనా ఇంక మనం రెగ్యులర్గా పూజలు చేసుకోవడానికి చాలా బాగున్నారు.